అండోయ్ బాగున్నారా? ఈరోజు అయితే మటన్ కర్రీ చేశానండి ఒక అర కేజీకి. కానీ ముక్కలు అయితే బాగా మెత్తగా అయితే ఉడికినాయండి. మీకు ఎలాగా మె ఎలా వండితే కనుక ముక్కలు మెత్తగా ఉంటాయి, గ్రేవీ బాగా వస్తుంది అనేది చూపిస్తానండి. చిన్న చిన్న టిప్స్ తోటి మటన్ కర్రీ రుచిగా ఎలా చేసుకోవాలి అనేది మన ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూద్దామండి. చూసారా, గ్రేవీ భలే వచ్చింది. మటన్ ముక్కలు కూడా చాలా మెత్తగా అయితే ఉడికినాయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం ఒక గిన్నె తీసుకుని ఒక అర కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసాను. దాంట్లో కొంచెం పసుపు, రెండు చెంచాలు కారం అయితే వేసానండి, చిన్న స్పూన్స్. ఒకవేళ కాస్త స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం కారం అయితే ఎక్కువ వేసుకోండి, పెద్ద స్పూన్స్తో వేసేసుకోండి. కర్డ్ అయితే ఒక ఐదు స్పూన్లు అయితే వేసానండి. కర్డ్ వేసిన తర్వాత ధనియాల పౌడర్ అయితే వేసాను. సాల్ట్ ఏమో మనకి మటన్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలండి. శుభ్రంగా వీటిని బాగా మిక్సీ పె మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. రెస్ట్ ఇచ్చేయాలి. ఒక అరగంట సేపు అయితే రెస్ట్ ఇచ్చేయాలండి. ఈ ముక్కలు ఈ ముక్కలకి బాగా ఉప్పు కారం అంతా సరిగ్గా పడుతుంది అలా చేస్తే కనుక. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకుని మనం మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న మటన్ ముక్కలు అనేవి దీంట్లో వేసేసుకుని కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు వేసేసుకుందామండి దీంట్లోనే. ఈ మటన్ ముక్కలు అనేవి కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనిచ్చేయాలండి. మనం దీని మూత అయితే పెట్టుకుందాం. ఎందుకంటే గ్యాస్ కట్టి పెట్టుకోకుండా పైన విజిల్ పెట్టకుండా మూత అయితే ఒక ఐదు నిమిషాలు పెట్టేసి ఉడకనివ్వాలి వీటిల్ని, ఒక ఫైవ్ మినిట్స్ అన్నమాట. ఈ స్టెప్ బై స్టెప్ బాయిలింగ్ వల్ల మనకి మటన్ ముక్కలు అనేవి బాగా మెత్తగా అయితే ఉడుకుతాయండి. చికెన్ అయితే తొందరగానే ఉడుకుతుంది, కానీ మటన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి మనం ఈ ప్రాసెస్ పాటించారనుకోండి, టేస్టీగా ఉంట కూడా ఉంటుంది ఈ కర్రీ అనేది. సో ఇలాగ అయితే చెయ్యండి. చేసినప్పుడు కొంచెం ఇలాగ కలిపేసుకుని మళ్ళీ మనం ఈ మూత అయితే పెట్టేద్దామండి ఒక ఐదు నిమిషాలు. ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం చూద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ అండి, జస్ట్ ఫైవ్ మినిట్స్ ఓన్లీ. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి ఎలా ఉంది ఏంటి అనేది. కొంచెం అయితే ఉడికినాయండి. ఆ తర్వాత దీన్ని వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు మనకు గ్రేవీకి కావాల్సినవి, కూరకు కావాల్సినవి ఏంటి అనేది చూద్దాము. ఒక బాండీ అయితే పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకుని నిలువుగా చీరుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోండి. ఒకప్పుడు ఒకప్పుడు అంటే దాంట్లో కొంచెం గ్రేవీకి అయితే వెళ్ళిపోతుందండి. సో ఇవి బాగా బ్రౌనిష్ కలర్ అయితే రావాలండి. బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మనం ఆనియన్స్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో కొంచెం చిటికెడు పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. మనం కూరకి సరిపడా ఉప్పు అనేది ఇప్పుడు కాదండి, తర్వాత వేసుకుందాం. ఆల్రెడీ మటన్కి సరిపడా ఉప్పు అనేది వేసుకున్నాము. కూరకు సరిపడా ఉప్పు తర్వాత వేసుకుందాం, ఇప్పుడు అప్పుడే వేసుకోకూడదు. సో కొంచెం ముక్కలు అయితే పక్కన పెట్టేసుకున్నా అండి. ఆనియన్స్, ఈ ఆనియన్స్లోకి దాల్చిన చెక్క, లవంగాలు ఒక నాలుగు, ఇలాచి మూడు, దాల్చిన చెక్క కొంచెం ఒక ఇంచు ఇంచు ముక్క అనమాట వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోండి. దీంట్లో ఒక ఎనిమిది జీడిపప్పులు అయితే వేసానండి. జీడిపప్పు వేయడం వల్ల ఏంటంటే ఇలా ఫ్రై చేసుకుని జీడిపప్పులు ఇవి అన్నీ మిక్సీ పట్టేసుకుని తింటే గ్రేవీ అనేది బాగా వస్తుందండి, మెత్తగా కూడా వస్తుంది. జీడిపప్పులు అయితే వేసానండి కొంచెం, ఒక అరగుప్పుడు ఉంటుందేమో అంతే. కావాలంటే మీరు ఒక ఎనిమిది అలా వేసుకోండి, నో ప్రాబ్లం. దీన్ని చక్కగా ఫ్రై చేసేసుకుని దీన్ని వేరే దాంట్లోకి మిక్సీలోకి చల్లారిపోయిన తర్వాత పేస్ట్ కింద చేసేసుకుందాం అండి. ఇప్పుడు కుక్కర్లోనే కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం చూసారా, ఆ ఆనియన్ ఆనియన్స్ ముక్కలు అయితే వేసేసుకుని కొంచెం ఫ్రై చేసేయండి. అవి ఫ్రై చేసిన తర్వాత మనం ఆల్రెడీ ఫైవ్ మినిట్స్ ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం చూసారా, అవి అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒకటిన్నర స్పూన్ అయితే వేసానండి. అది కూడా బాగా ఫ్రై అయిన అవ్వాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు తయారు చేసుకుంటే బాగుంటుందండి, ఫ్రెష్గా కూడా ఉంటుంది, స్మెల్ అరోమా అది చాలా బాగా వస్తుంది. మనం బయట కొనుక్కునే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లు అస్సలు వాడద్దండి ప్లీజ్, దయచేసి. రెండు పచ్చిమిర్చి మిర్చి నిలువుగా చీల్చి అయితే వేసానండి. నిలువుగా చీల్చడం వల్ల ఏంటంటే కారం అనేది కూరలో యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్న మటన్ ముక్కలు అనేవి దీంట్లో యాడ్ చేసేసేయండి. ఇప్పుడు ఇలాగ యాడ్ యాడ్ అయిపోయిన తర్వాత కాస్త అలా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మనం గ్రేవీ అనేది చూద్దాము, ఎలా గ్రేవీ చూసుకుందాం. గ్రేవీ కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లో. ఒక టమాటా ముక్కలు అయితే తీసుకుని ఒక చిన్న చిన్న ముక్కలు కోసుకుని దాంట్లో అయితే వేసానండి మటన్ ముక్కల్లో. ఈ లోపల మిక్సీ పట్టేసుకుందాం, అది చల్లారిపోయి ఉంటుంది. మిక్సీ పట్టేసుకుని తీసుకొచ్చిన గ్రేవీ కూడా దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనకి కూరకి టేస్ట్ అనేది ఆ గ్రేవీలోనే ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇలా స్టెప్ బై స్టెప్ బాయిలింగ్ చేయడం వల్ల కూడా ఉంటుందండి. పేస్ట్ అయితే వేసేస్తున్నానండి. జీడిపప్పు ఆనియన్ మసాలా పేస్ట్ అండి ఇది. చక్కగా వేసిన తర్వాత మళ్ళీ కలుపుతూ ఉండాలి కొంచెం. ఇలా కలపగానే మనకి కూర స్ట్రక్చర్ అనేది మారిపోతుందండి. ఎందుకంటే గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుంది అనమాట కూరకి.
బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలాగ అయిపోయిన తర్వాత ఉప్పు సరి చూసుకోండి. ఈ టైంలోని మనకి ఉప్పు అయితే సరిపోదు, ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం మటన్కి సరిపడే ఉప్పు అయితే వేసాం కాబట్టి మిగిలిన వాటికి సరిపడానే ఎక్కువ అయితే అర కేజీకి రెండు స్పూన్లు అయినా అయితే పడిందండి ఈ చిన్న చెంచాతోటి. నేను చిన్న చెంచా కొలతలు అయితే పెట్టుకుంటానండి, ఈజీగా ఉంటుందని తెలియడానికి. రెండు స్పూన్లన్నర అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. కారం కూడా రెండు స్పూన్లు అయితే వేసానండి చిన్న చెంచాతోటే. ఇలా కలిపేసిన తర్వాత మనం మిక్సీ జార్లో కొద్దిగా గ్రేవీ అనేది ఉండిపోతుంది కదా, ఆల్రెడీ దీంట్లో అయితే మనం వాటర్ యాడ్ చేయాలి కాబట్టి దాంట్లోనే కొంచెం వాటర్ పోసేసుకుని కలిపేసి దీంట్లో అయితే పోసేయండి ఆ వాటర్. కొంచెం వాటర్ అయితే పోయాల్సి ఉంటుంది, ఎందుకంటే ముక్కలు అనేది ఉడకాలి కదండి బాగానే, అందు గురించి కొంచెం వాటర్ అయితే పోస్తున్నానండి. పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలపండి, ఎందుకంటే జీడిపప్పు మనం యాడ్ చేసాం కాబట్టి జీడిపప్పు అనేది తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మనం కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడుని. ఇలా కలిపేసిన తర్వాత మనం గ్యాస్కి లిడ్ అనేది పెట్టేసుకుందాం. మూత ఎలా పెట్టుకోవాలంటే విజిల్స్ అయితే రావాలండి. ఒక సెవెన్ విజిల్స్ అయితే రానివ్వండి. బాగా లేతగా ఉంటే కనుక ఫైవ్ అండి మాంసం, బాగా ముదురుగా ఉంటే కనుక ఒక సెవెన్ విజిల్స్ రానివ్వాలండి. వెంట వెంటనే వెంట వెంటనే వచ్చేస్తాయండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత మనకి వెంట వెంటనే వెంట వెంటనే వస్తాయి. సో అందువల్ల చూసుకుంటూ ఉండాలి, విజిల్స్ కూడా లెక్క పెట్టుకుంటూ ఉండాలి. సెవెన్ విజిల్స్ కంపల్సరీ రావాలండి. ఇలాగా సెవెన్ విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేది. ముందు విజిల్ తీసేసి అప్పుడు చూడండి. ఇంకా పైకి అయితే ఆయిల్ అయితే తేలిపోయిందండి. కొంచెం వాటర్ కంటెంట్ అయితే ఉంది కదా. మీకు ఇలాగే పలుచగా కావాలి అంటే ఇలాగే వేసేసుకోండి, లేదు మనకు కొంచెం చిక్కగా గ్రేవీ కావాలంటే ఇంకొక ఐదు నిమిషాలు అయితే మనం బాయిల్ చేద్దామండి. గ్రేవీ చిక్కపడుతుంది అన్నమాట. కొంచెం ఉడకాలండి, కొద్ది మెత్తగానే అయిపోయింది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే చిన్న మంట మీద చెయ్యండి. కొంచెం మూత పెట్టేసి మనకి గ్రేవీ అనేది బాగా చిక్కబడుతుందండి. చిక్కబడితే మనకి కలుపుకోవడానికి బాగుంటుంది. కొంతమంది పలచగా ఇష్టపడతారు కదా, కొంతమంది ఏమో చిక్కగా ఇష్టపడతారు. ఎవరికి అభిరుచికి తగ్గట్టు వాళ్ళైతే చూజ్ చేసుకోండి. ఇదన్నమాట ప్రాసెస్ అంతా కర్రీ చేసే విధానం అయితే మాత్రం.
ఇప్పుడు మటన్ మసాలా అయితే వేసానండి. ఒక అర చెంచా మటన్ మసాలా వేసాను. ఇది వేసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసేయండి. పెట్టేసిన ఐదు నిమిషాల తర్వాత చూద్దాము ముక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. పైకి అయితే ఆయిల్ అయితే తేలిపోయిందండి, ఉడికిపోయినట్టే. ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తున్నాను. ఒకసారి మీకు ఒక ప్లేట్లోకి పెట్టి చూపిస్తాను ముక్కలు అనేవి ఎలా వచ్చినాయి ఏంటి అనేది. వేడిగా ఉందండి, అందుకే చేయి పెట్టలేకపోతున్నాను, స్పూన్తో అయితే చేస్తున్నాను. ఇలా పట్టుకుంటే అలా మెత్తగా అయితే వచ్చేసిందండి. సో అయితే ఉడికిపోయినట్టే. ఇంతేనండి, tasty tasty mutton curry అయితే రెడీ అయిపోయింది.